నమస్కారం. రేపటి విశిష్టతను ఇప్పుడు చూద్దాం. రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, రోహిణి కార్తె. రేపు జ్యేష్ఠ మాస శుక్లపక్ష తదియా తిథి రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి చవితి తిథి. ఆరుద్ర నక్షత్రం రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. శూలయోగం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి గండయోగం. తైతుల కరణం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, తదుపరి గరిజకరణం రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, ఆపై వణిజకరణం ఉంటాయి. సూర్యుడు వృషభ రాశి రోహిణి నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు పది గంటల మూడు నిమిషాల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగండం పగలు ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. రేపు రంభ తృతీయ. ఉత్తర భారతదేశంలో ఈ వ్రతాన్ని విశేషంగా జరుపుకుంటారు. క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించిన పద్నాలుగు విశేష అపురూప రూపాలలో ఒకటి అయిన అప్సరస రంభ రేపు ఉద్భవించినది అని స్కంద పురాణ కథనం. శివుడితో వివాహం జరగటానికి పార్వతీదేవి రంభావ్రతం ఆచరించినది అని నమ్మకం. కొన్ని ప్రాంతాలలో రేపు సతీ సావిత్రి వ్రతంగా కూడా ఆచరిస్తారు. వివాహిత స్త్రీలు లక్ష్మీదేవిని అరటి చెట్టు మొదట్లో ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేసి గాజులను యవ్వన వివాహిత స్త్రీలకు తాంబూలంలో ఇస్తారు. ఇలా చేయటం వలన వారికి భర్త ప్రేమానురాగాలు పుష్కలంగా లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. రేపు మహారాణా ప్రతాప్ జయంతి. జూలియన్ క్యాలెండర్ ప్రకారం మహారాణా ప్రతాప్ తొమ్మిదవ తారీఖు మే నెల పదిహేను వందల నలభైలో జన్మించారు. తన రాజ్యాన్ని కాపాడుకోవటం కోసం హల్దీఘాటి యుద్ధంలో అక్బర్తో పోరాడటం ద్వారా మహారాణా ప్రతాప్ కి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. గురువారం పునర్వసు నక్షత్ర కలయిక ఉండటం వలన సర్వార్థ సిద్ధి యోగం రేపు ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఎల్లుండి సూర్యోదయం వరకు ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయటానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలం. వికారకళ దోషం ఇవాళ రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి రేపు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు వరకు ఉంటుంది. శూలయోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం రోహిణి నక్షత్రంలోను, చంద్రగ్రహం ఆరుద్ర నక్షత్రంలోనూ సంచరిస్తున్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.